ఉంటుంది. IBS అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్. ఇది ఎవరికైనా ఇది కామన్ సింటమ్ అనమాట. ఇది జబ్బు కాదు IBS అనేది. పేగుల మూమెంట్ ర్యాపిడ్గా ఉండడం ఒక్కొక్కసారి, ఇంకొకసారి చాలా స్లోగా ఉండడము. ర్యాపిడ్గా ఉన్నప్పుడు మోషన్స్ అవుతాయి, లూజ్ మోషన్స్ అవుతాయి, స్టూల్ సరిగ్గా ఫామ్ అవ్వదు. ఇంకొకసారి ఏమైందంటే ఆ ప్యాటర్న్, బవల్ మూమెంట్ ప్యాటర్న్ అనేది చాలా స్లో అయిపోతే అప్పుడు కాన్స్టిపేషన్ వస్తుంది, మోషన్ ఫ్రీగా జరగకపోవడం. దాంతో బవల్ మూమెంట్ స్లోగా ఉంటే అప్పుడు ఏమైందంటే మనం తిన్న ఫుడ్ స్లోగా పాస్ అవుద్ది కదా, అప్పుడు ఫర్మెంట్ అయిపోయి గ్యాస్ ఫామ్ అవుతుంది, బ్లోటింగ్ రావడం, కాన్స్టిపేషను, డిజీనెస్ రావడము, అలసిపోయినట్టు ఉండడము, ఇట్లాంటివి IBS symptoms. IBS కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, but it is not I B D. I B S అని మీకు ఒకవేళ డాక్టర్ చెప్తే you don't worry. మీరు ప్రోబయోటిక్స్ తీసుకొని, ఫైబర్ ఫుడ్ తీసుకొని, సాల్వ్ soluble fibre, లో ఫాడ్.